సత్యం ఇంటికి రాగానే ప్రభావతి సత్యంతో చెప్తూ ఉంటుంది, ఏవండి ఈరోజు శృతి వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చారు అని అనగానే, ఓ అలాగా, కూతుర్ని చూడాలనిపించుంటుంది అందుకే వచ్చి ఉంటుంది అని అంటే, కాదండి శృతికి నల్లపూసలు వేసే కార్యక్రమం ఉంది కదా, పెళ్ళయి చాన్నాళ్ళే అయ్యింది, కానీ తన మెడలో నల్లపూసలు గుచ్చలేదు, అందుకనే వాళ్ళమ్మ ఆ కార్యక్రమం జరిపిద్దాము అని చెప్పడానికి వచ్చింది. ఈ ఫంక్షన్ అల్లాటప్పాగా కాదు, భారీ ఎత్తున చేద్దామని అంటుంది అని అంటే, ఓ అలాగా, మంచిదే కదా అని అంటాడు. ఆ ఏవండి, మన రోహిణికి కూడా నల్లపూసలు గుచ్చే కార్యక్రమం తనకి కూడా జరిపిస్తున్నామండి అని అనగానే, అవునా అలాగా, మరి మీనాకి కూడా జరిపిస్తే సరిపోతుంది కదా అని అంటే, ఏంటేంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? శృతికి రోహిణికి మీనాకి ముగ్గురికి ఒకటేనా ఏంటి? శృతి రోహిణి కోటీశ్వరుల పిల్లలు, అందుకని వాళ్ళ తల్లిదండ్రులు డబ్బు అలాగే బంగారం తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఫంక్షన్ హాల్లో బాగా జరిపిస్తారు. వాళ్ళంటే డబ్బున్న వాళ్ళు, కానీ మీనా పూలు అమ్ముకుంటూ బ్రతుకుతుంది వాళ్ళమ్మ. ఈ నల్లపూసలు ఎక్కించే కార్యక్రమం మీనాకెందుకు? అసలు వాళ్ళిద్దరిలో మీనాని మీరు కలపద్దు అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రభా నువ్వు? మనకి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులు రెండు కళ్ళతో సమానం. అలాగే వాళ్ళకి వచ్చిన భార్యలు కూడా మనకి అంతే. ఒకరికి డబ్బు ఉందని డబ్బు లేదని అలా వేరు చేసి చూస్తామా ఏంటి? ముగ్గురు సమానమే. ఈ కార్యక్రమం ముగ్గురికి జరగాల్సిందే, లేకపోతే లేదు అని అనగానే, ఇలా ఎలా మాట్లాడుతున్నారు అసలు మీరు? కన్న తండ్రేనా అని అంటే, నేను కన్న తండ్రిని కాబట్టే అంత ఇదిగా మాట్లాడుతున్నాను, కానీ నువ్వే కన్న తల్లిలాగా మాట్లాడడం లేదు. ఒకరికి కన్న తల్లి మరొకరికి సవతి తల్లిలా మాట్లాడుతున్నావు అని అంటాడు. మీరిలా మాట్లాడితే నేనేం చేయలేను. అయినా మనలో మనమాట శృతికి వాళ్ళ వాళ్ళ నాన్నగారు చేయిస్తారు బంగారాన్ని. అలాగే రోహిణికి కూడా మలేషియా నుంచి వాళ్ళ నాన్నగారు బంగారు పుస్తెల తాడు పట్టుకొస్తాడు. కానీ మీనాకి ఎవరు పట్టుకొస్తారు చెప్పండి? మీరు కానీ చేయిస్తారా? మీరు ఇచ్చిన తను తీసుకుంటుందా? అది దాని పొగరు అని అనగానే ఇక సత్యం మౌనంగా ఉండిపోతాడు. ఇక ప్రభావతి ఇలా అంటుంది, ఏంటి మౌనంగా ఉన్నారు? నేను అన్నదానిలో అర్థం ఉంది కదా. ఇది డబ్బుతో కూడుకున్న పని, మాటలు అన్నంత సులభం కాదు, చేతల్లో ఉండాలి అని చెప్పేసి ఇక మీనా గురించి బాలు గురించి మీ మనసులో నుంచి తీసేయండి. వాళ్ళు తిప్పలేదో వాళ్ళు పడతారు, కానీ రోహిణికి శృతికి జరగాల్సిన ఈ పండుగ గురించి ఆలోచించండి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన ఇంకా రోహిణి విద్యతో తన బాధని చెప్పుకుంటుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదే, మా అత్తయ్య రాను రాను రాక్షసిలాగా తయారవుతుంది. మొన్న కూడా నా పీక పట్టుకుంది, నన్ను చంపాలని చూసింది. పార్లర్ పేరు మార్చానని నన్ను చాలా హింస పెట్టింది. ఇప్పుడేమో మా నాన్నని ఫంక్షన్కి తీసుకురమ్మని చెప్తుంది. చచ్చిపోయిన నాన్నని ఎలా తీసుకొచ్చేదే? మొన్నంటే మటన్ కొట్టువాడిని మా మామయ్య అని తీసుకొచ్చాను, కానీ ఇప్పుడు ఎలా? మా నాన్న లేనే లేడు, ఎలా? ఇప్పుడు నేను చాలా ఉచ్చులో చిక్కుకుపోయానే, నాకు అర్థం కావడం లేదు అని అనగానే, ఏంటి ఏంటి రోహిణి ఇది, ఇలా డీలా పడిపోతే ఆలోచన నీకు ఎలా వస్తుంది చెప్పు. మొన్న మటన్ కొట్టివాడిని మావయ్యని తీసుకొచ్చావు, మరోసారి అతన్ని తీసుకొస్తే సరిపోతుంది అని అనగానే, నోరు మూసుకొని ఉండవే, మొన్నటికే వాణ్ణి ఎప్పుడెప్పుడు బయటికి పంపిస్తానా లేదంటే వాడి వల్ల దొరికిపోతానా అని నేను చాలా కంగారు పడ్డాను. మొత్తానికి ఆ గండం నుంచి గట్టెక్కాను. ఇప్పుడు మళ్ళీ వాణ్ణి తెమ్మంటున్నావేంటి? అయినా ఇప్పుడు మావయ్యని తెమ్మని చెప్పలేదు, ఆంటీ ఏకంగా మా నాన్నగారిని రంగంలోకి దించమంటుంది అని అనగానే, అయ్యో రోహిణి, ఏం చేస్తావంటే నేను చెప్పినట్టు చెయ్యు. ముందు ఆ మటన్ కొట్టివాడిని కలిసి మామయ్యలాగా అప్పుల్లాగే మళ్ళీ రమ్మని చెప్పు. వాళ్ళ నాన్నగారు నన్ను పంపించారు, వాళ్ళ నాన్న చాలా బిజీలో ఉన్నారు. ఆయన ఓ 2-3 నెలల్లో రోహిణికి రావాల్సిన ఆస్తి కూడా ఇస్తానని చెప్పమన్నారని చెప్పు. ఈసారి చిన్న తేడా కూడా రాకుండా ఆ మటన్ కొట్టు మాణిక్యానికి బాగా ట్రైనింగ్ ఇద్దాము. మనం చెప్పిన కథలు జీవించేయాలి. ఈసారికి నీ జోలికి రాకుండా చేస్తాను. మీ అత్తయ్య కూడా మీ నాన్న గురించి అడగకుండా మీ మామయ్యతోనే చెప్పిద్దాము అని అంటే, అది సరే కానీ నాకు చాలా భయంగా ఉంది. ఎందుకో ఈసారి దొరికిపోతానేమో అనిపిస్తుంది. దొరికిపోతే నన్ను చంపేస్తుంది. నా కొడుకు కోసమే నా బాధంతా. నాకు ఏదైనా ఈ అత్తయ్య చేస్తే నా కొడుకు ఒంటరి వాడైపోతాడే. అసలే అమ్మకి అనారోగ్యంగా ఉంది, వాళ్ళ గురించే నా దిగులంతా అని అనగానే, రోహిణి నువ్వొక పని చేయి. ఎన్నాళ్ళు ఎన్నో అబద్ధాలాడి ఇంతకాలం జీవితాన్ని వెళ్ళబుచ్చావు, కానీ తప్పో ఒప్పో ఏదైతే అయింది, ఈ విషయం మనోజ్కి చెప్పవే అని అంటే, ఏంటి చెప్పేది? మనోజ్ వల్లే ఇంట్లో ఎంత పెంట జరిగింది. పార్లర్ పేరు మార్చాను అన్న విషయం వెళ్ళి వాళ్ళ అమ్మ చెవిలో ఊదాడు. మనోజ్ని అస్సలు నమ్మడానికి లేదు. చెప్పాలంటే మనోజ్ కంటే బాలునే చాలా నయం. భార్యని బాగా అర్థం చేసుకుంటాడు. అలాగే మీనా కూడా భర్తని బాగా అర్థం చేసుకుంటుంది. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు అన్నట్టు బ్రతుకుతున్నారు. కానీ మనోజ్ అలా కాదు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అన్న మాటే కానీ నా మీద అంత ప్రేమ చూపించడు అని అంటుంది. సరేనే, కానీ ఈ గండం నుంచి నువ్వు గట్టెక్కాలంటే మరేం చెయ్యాలి అని అంటే, ఆలోచిస్తాను, ఆలోచించే తీరుతాను. దీనికి శాశ్వతమైన పరిష్కారమే ఆలోచిస్తాను. ఈ విషయాన్ని మీనాతో చెప్తే నాకు ఏదైనా సాయం చేస్తుందేమో చూడాలి, ఖచ్చితంగా మీనాకే చెప్తాను అని చెప్పి అంటుంది. సరే, తర్వాత సంగతి తర్వాత, ముందైతే మాణిక్యం దగ్గరికి వెళ్ళి మరోసారి మామయ్యలాగా ఫంక్షన్కి రావాలి అని చెప్పు అని అంటుంది. సరేనే, కానీ ఇప్పుడు బంగారు పూస్తెళ్తాడు అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఇప్పటికే గుణ దగ్గర అప్పు చేశాను, ఇప్పుడు ఇంకా అప్పు అంటే వాడు కూడా ఇవ్వడు, వాడు అసలే ఒక రౌడీ. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అంటే, అయ్యో రోహిణి, దీని గురించి నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడు మార్కెట్లో రోల్డ్ గోల్డ్వి అమ్ముతున్నారు. రోల్డ్ గోల్డ్ తెచ్చేసి బంగారు పుస్తల తాడు మీ డాడీ పంపించారని చెప్పేసి మీ మటన్ కొట్టు మాణిక్యంతో ఇప్పించేస్తే సరిపోతుంది. ఆ తాడేమన్నా పట్టుకొని మీ అత్తగారు చూస్తారా ఏంటి? దీని మీద హాల్ మార్కు లేదేంటి అని అడుగుతారా ఏంటి? అంత సీన్ లేదమ్మా, ఎలాగో నల్లపూసలు గుచ్చేస్తారు కాబట్టే నీ మెడలో ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు అని అనగానే థ్యాంక్సే అని రోహిణి అంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన బాలు చాలా సంతోషంగా మీనా మీనా నానా నానా అంటూ హడావిడిగా ఇంటికొస్తూ ఉంటాడు. ఇక సత్యం, ఏంట్రా బాలు, ఏంటింత సంతోషంగా నవ్వుకుంటూ వస్తున్నావు? మీనా ఇంట్లో లేదురా, పూల ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళింది అని అనగానే, ఓ అలాగా నానా, నిజంగా ఇది చాలా సంతోషకరమైన వార్త. నాకు మీనా కారు కొనిచ్చింది కదా, నేను బయటకు వెళ్ళగానే ఓ మంచి గిరాకీ తగిలింది, మంచి బేరం తగిలింది అని అనగానే, అవునారా, ఏంటి అంత మంచి గిరాకీ ఏంటి అని సత్యం అడుగుతాడు. వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు నాన్న, వాళ్ళ పిల్లలు కాలేజీకి వెళ్ళాలి, ఆ కాలేజ్ ఏమో చాలా దూరము, రోజు కాలేజీలో డ్రాప్ చేసి మళ్ళీ వాళ్ళని పికప్ చేసుకొని ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి. దీనికి నెలకి నాకు చాలా డబ్బులు ఇస్తానని చెప్పారు నాన్న. వాళ్ళకి మంచి నమ్మకస్తుడైన మనిషి కావాలంట, నాలో వాళ్ళకి ఆ నమ్మకం కలిగింది, అందుకని ఆ ఖాతా నాకు ఇచ్చారు నాన్న. నిజంగా రోజంతా కారు నడిపినా కూడా అంత డబ్బులు రావు, కానీ ఒక గంటలోనే అంతకంటే ఎక్కువ డబ్బు వస్తుంది నాన్న ఇప్పుడు అని అనగానే, ఇదంతా మీనా అదృష్టమే. మీనా నీ జీవితంలోకి రావడమే నువ్వు చేసుకున్న అదృష్టం. తను నీ జీవితంలోకి అడుగుపెట్టిన వేళ విశేషం. ఇక నీకంతా మంచే జరుగుతుంది. నువ్వు ఎందులో చేపెట్టినా అది బంగారం అవుతుంది నాన్న. ఇది నేను ఓ తండ్రిగా చెప్పడం లేదు, ఎందుకో మీ ఇద్దరిని చూస్తే నాకు అనిపిస్తుంది. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయాయి. నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావు. నువ్వు మీనా సంతోషంగా ఉంటారు. మీరు పిల్లా పాపలతో కలకల్లాడుతారు అని సత్యం అనడంతో, అవునా నాన్న, నువ్వు చెప్తుంటే నాకు సిగ్గేస్తుంది అని అంటాడు. సిగ్గెందుకురా అని అంటే, పిల్లా పాపలు అన్నావు కదా అని అనగానే, మరి పిల్లలు కూడా కావాలి కదా నాన్న.
మీనా పండంటి బిడ్డని కని మా చేతిలో పెడితే నాకు అంతకంటే సంతోషం ఏముంది అని అంటాడు. అది సరే గాని నాన్న, పాపం మీనా నా కోసం చాలా చేసింది. తనకొచ్చిన డబ్బుతో నాకు కారు కొనిపెట్టింది. తన మెడలో మాత్రం పసుపు తాడే ఉంది. అలా తను బంగారం లేకుండా బోసిగా తిరుగుతుంటే నా మనసుకి ఎంతో కష్టంగా ఉంది. కానీ ఇన్నాళ్ళు చేతిలో డబ్బులు లేకపోవటం వల్ల బాధ అనిపించినా బాధపడ్డం తప్ప ఏమీ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు మంచి ఖాతా దొరికింది కాబట్టే తనకి బంగారం ఓ 2-3 నెలల్లో చేయించేస్తాను అని అనగానే సత్యం కొంచెం డల్గా ఉంటాడు. ఏంటి నాన్న ఎంత మంచి వార్త చెప్తే డల్గా ఉన్నావో అని అంటే, ఏం లేదురా, శృతికి వాళ్ళమ్మ నల్లపూసలు ఎక్కించే కార్యక్రమం ఉంది కదా, ఆ కార్యక్రమం జరిపిస్తుందట. పనిలో పనిగా రోహిణికి కూడా వాళ్ళ నాన్నగారు మలేషియా నుంచి వచ్చి జరిపిస్తారట. ఇద్దరికి బంగారు పూసల తాళ్ళు అలాగే నల్ల పూసలు ఎక్కించే కార్యక్రమాలు జరిపిస్తున్నారు. కానీ మీనాకి ఆ కార్యక్రమం జరగడం లేదు, అందుకే బాధగా ఉంది అని అనగానే ఇక బాలు, అదేంటి నాన్న మీనాకు కూడా జరిపించాలి కదా, మీనాకి కూడా అది జరగలేదు కదా అని అంటే, ఆ మాట నేను కూడా మాట్లాడాను. కానీ బంగారం పుస్తెల తాడు ఎవరు తీసుకొస్తారు, ఎవరు తనకి జరిపిస్తారు అని మీ అమ్మ అంటుందిరా. నాకు చాలా బాధ అనిపించింది. మా చెల్లెమ్మ దగ్గర అంత డబ్బు లేదు, ఒకవేళ వాళ్ళు పెట్టినా మీనా తీసుకోదు, తనకి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. కానీ ఇద్దరు కోడళ్ళకి నల్లపూసలు గుచ్చే కార్యక్రమం జరుగుతుంటే మరో కోడలు వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ తను బాధపడుతుంది కదా మనసులో అయినా, అందుకేరా నాకు బాధగా ఉంది అని అంటే, నాన్న నేనే ఈ కార్యక్రమంలో మీనాకి కూడా జరగాలి, నల్ల పూసలు గుచ్చే కార్యక్రమం మీనాకి కూడా జరిగి తీరాలి. తన మెడలో నేను నల్ల పూసలు వెయ్యాలి, అలాగే బంగారు పూసల తాడే వేస్తాను అని అంటే, డబ్బులెక్కడివిరా అని అడుగుతాడు. ఎవరినో ఒకరిని అడుగుతానన్నా అని అంటే, సరే ఆ పని చేయి, అలా చేస్తే నిజంగా నేను చాలా సంతోషపడతాను, మీనా కూడా చాలా సంతోషపడుతుంది అని సత్యం అంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శృతికి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఆ మమ్మీ చెప్పు ఏంటి విశేషాలు అని అనగానే, బేబీ నల్ల పూసలు నీ మెడలో వేసే కార్యక్రమం జరిపించాలని ఇందాకే మీ అత్తయ్య గారి ఇంటికొచ్చి మాట్లాడాను అని అంటే, ఓ అలాగా మమ్మీ, ఇలాంటివన్నీ ఉంటాయా అని అంటే, ఎందుకుండవు బేబీ, చాలానే ఉంటాయి, నీకు కూడా తెలీదు, కానీ నేను చెయ్యాలి, నేను కూడా మర్చిపోయాను. మీ అత్తయ్య వాళ్ళు ఏమైనా జరిపిస్తారేమోనని చూశాను, కానీ వాళ్ళు వట్టి మాటలే కానీ చేతల్లో ఏమీ లేదని అర్థమైపోయింది. అందుకని బాగా ఫంక్షన్ చేసి అందరినీ పిలిచి ఈ ఫంక్షన్ గ్రాండ్గా జరిపించాలని నేను మీ డాడీ అనుకుంటున్నాము అని అంటే, ఆ మమ్మీ అసలు అంటే ఏంటి, ఇప్పుడు నల్లపూసలు వేసేసుకుంటే సరిపోతుంది కదా, దీనికి పెద్ద ఫంక్షన్ ఎందుకు అని అంటుంది. నీకు తెలీదు బేబీ, మన స్టేటస్ని బట్టే ఇది జరిపించాలి. పెళ్ళైన ఆడవాళ్ళకి ఓ మంచి రోజు చూసి నల్లపూసలు ఫంక్షన్ కంపల్సరిగా ఆడపిల్లకి జరిపించి తీరాలి. కానీ మీ అత్తయ్య గారు రోహిణికి కూడా జరిపించాలి అని అంటున్నారు. వాళ్ళ డాడీ మలేషియా నుంచి వస్తారట, తనకి కూడా నీతో పాటు జరిపించమని అడిగింది. నాకు ఇష్టం లేకపోయినా నీ గురించి ఒప్పుకున్నాను బేబీ అని అనగానే, మమ్మీ మరి మీనాకి అని అనగానే, బేబీ ఏం మాట్లాడుతున్నావు, మీనాకి జరిపిస్తారో జరిపించరు మనకెందుకు, మనకి అనవసరం, నువ్వు నా కూతురువి కాబట్టే నీకు జరిపిస్తున్నాము అని అంటే, మమ్మీ మీరేం చేస్తారో నాకు తెలీదు, మీనాకి కూడా మీరే జరిపించాలి అని అనగానే, ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? మీనా తనకి నేనెందుకు జరిపించాలి, పైగా వాళ్ళ ఫ్యామిలీ అంటేనే డాడీకి అస్సలు నచ్చదు. మీనా అన్నా బాలు అన్నా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అన్నా డాడీకి చాలా చిరాకు. ఏదో నువ్వు రవిని ప్రేమించావని మేమేదో కాస్త తల వంచాం, కానీ లేదంటే వాళ్ళంటేనే మనకు అస్సలు పడదు. అన్నీ తెలిసి ఇప్పుడు మీనాకి జరిపించమంటావేంటి అని అంటే, మమ్మీ మీనాకి కూడా నువ్వు నాలాగే జరిపించావా జరిపించావు, లేకపోతే అసలు ఈ ప్రోగ్రామే వద్దు, దీన్ని క్యాన్సిల్ చేసేస్తాను. ఇంకా ఎక్కువ చెప్పాలంటే మీరు అన్ని ఏర్పాట్లు చేసుకున్నా నేను రవిని తీసుకొని దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాను. ఆ ఫంక్షన్కి మీరు అన్ని ఏర్పాట్లు చేసినా నేను రవి లేకపోయేసరికి మీ తల కొట్టేసినట్టు అయిపోతుంది అని అనగానే ఒక్కసారిగా శృతి మదర్ షాక్ అయిపోతుంది. ఏంటి నా కూతురు ఇలా మాట్లాడుతుంది అని అనుకొని, బేబీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావడం లేదు. నీకు జరిపించాల్సిందమ్మా, అది తల్లిదండ్రులుగా మేం జరిపించాలి, కానీ మీనాకి మేమెందుకు జరిపిస్తామో అని అంటే, మాకు తెలీదు, వాళ్ళకి కూడా నువ్వు జరిపించి తీరాలి. ఎందుకంటే మీనా అక్క నాకు చాలా సపోర్టుగా ఉంటుంది, తను చాలా మంచిది, మీరు అనుకుంటున్నట్టు తను చెడ్డది కాదు, తను చాలా మంచిది. ఎప్పుడు మా కుటుంబ పరువు మర్యాద కోసమే ప్రాకులాడుతూ ఉంటుంది. పైగా బాలు ఎన్ని హింసలు పెట్టినా తను ఎంత ఇదిగా ఉన్నా కూడా బాలుకి ఏదో విధంగా సాయం చేస్తూనే ఉంటుంది. నేను ఎంతో మందిని చూశాను, కానీ మీనా అక్క లాంటి పర్సన్ని నేను ఎప్పుడూ చూడలేదు. తనంటే నాకు చాలా అభిమానం, నేనంటే కూడా తనకి చాలా ఇష్టం. అంతెందుకు, మొన్న ఫీవర్ వచ్చి నేను పడుకుంటే నాకు అన్నం తినిపించింది, నాకు సేవలు చేసింది, సొంత అక్కలాగా చూసుకుంది. మరి అలాంటి తనకి కార్యక్రమం జరిపించకుండా తన కళ్ళ ముందు నాకు జరిపిస్తే నాకు ఎంత బాధగా ఉంటుంది. అందుకనే మీ కోపాలు మీ ఆవేశాలు అవన్నీ కూడా మీరు మీ దగ్గరే పెట్టుకోండి, కానీ మీనాకి కూడా నాలాగే జరగాలి, లేదంటే లేదు, అసలు నేను మీతో మాట్లాడను అని కరాఖండిగా చెప్పేయడంతో ఇక శృతి వాళ్ళ అమ్మకి ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఒకంత షాక్ అయ్యి అదే విషయం సురేంద్రతో చెప్తుంది. సురేంద్ర అదేంటి బేబీ అలా మాట్లాడిందా అని అంటే, అవునండి నాకు కూడా అర్థం కావడం లేదు, ఆ మీనా ఏం మాయ చేసిందో, మన కూతుర్ని ఏం మందు పెట్టిందో, కానీ మీనా మీనా అంటూ కలవరిస్తుంది, తనని అక్క అంటూ సంబోధిస్తుంది. నాకే చాలా కోపం వచ్చింది, నన్ను ఇరిటేట్ చేస్తుంది అని అనగానే, నువ్వు ఏమీ టెన్షన్ పడకు, మీనాకి కూడా ఈ కార్యక్రమం జరిపిద్దాము, బాలుగారిని అవమానించడానికి మనకి బాగా అవకాశం దొరికింది, మన కూతురికి మనం బంగారు తాడు ఇస్తాము, అలాగే రోహిణికి వాళ్ళ డాడీ ఇస్తారు, కానీ మీనాకి ఎవరు ఏమిస్తారు, ఏమి ఇవ్వరు, ఇక పసుపు తాడే తీసుకొస్తాడు, అప్పుడు మనం బాలుని అందరి ముందు బాగా అవమానించవచ్చు, మీనాని అడ్డం పెట్టుకొని బాలుని ఒక ఆట ఆడుకోవచ్చు. ఏ భర్త దగ్గరైనా భార్యను అవమానిస్తే వాడు చచ్చిపోతాడు, తట్టుకోలేకపోతాడు, కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడు, మన పగ కూడా తీరుతుంది అని అంటాడు. సరేనండి, కానీ మన కూతురు ఏమైనా గొడవ చేస్తుందేమో అని అంటే, దాని మొహం అదేం గొడవ చేసినా అదంతా తరువాత, ముందు అక్కడ ఫంక్షన్లో అందరి ముందు బాలు పరువు పోవడం అనేది మనకి ముఖ్యం, తరువాత శృతిని ఏదైనా మనం తనకి మేనేజ్ చేసుకోవచ్చు అని అంటాడు. సరేనండి అని అంటుంది. ఇక బాలు చాలామందికి డబ్బులు అప్పుగా అడుగుతాడు, కానీ ఎవరి దగ్గర డబ్బులు ఉండవు. బాలుకి ఇవ్వలేము అని చెప్పేయడంతో బాలు బాధపడతాడు. పాపం మీనా వాళ్ళిద్దరికీ ఫంక్షన్ గ్రాండ్గా జరుగుతూ ఉంటే మీనా అలా ఏడుస్తూ చూడాల్సిందేనా? తన కోసం కనీసం ఓ 1,00,000 రూపాయల అప్పు కూడా నాకు ఎక్కడ పుట్టడం లేదు, ఎవరి దగ్గర టైంకి డబ్బులు కూడా లేవు, ఇప్పుడు ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే తనకి ఒకటి గుర్తొస్తుంది. మీనా కారు కొనేటప్పుడు ఓ 20,000 ఎంతో డబ్బు తగ్గినప్పుడు సేటు దగ్గర అప్పు తీసుకుంది కదా, నేను కూడా అలాగే సేటు దగ్గర అప్పు తీసుకొని కారు కిరాయి డబ్బులు వాళ్ళకి కట్టేస్తాను, త్వరగా అప్పు కట్టేస్తాను, వడ్డీ ఎంతైనా పర్వాలేదు, కానీ పాపం ఆ పూల గంపకి కూడా మెడలో బంగారు పూసల తాడుకి నల్ల పూసలు గుచ్చి తన మెడలో వేయాలి, తన మొహంలో సంతోషం చూడాలి అని చెప్పి ఇక బాలు ఫిక్స్ అవుతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? నల్ల పూసలు కార్యక్రమంలో రోహిణి బండారం బయటపడుతుందా? రోల్డ్ గోల్డ్ వస్తువు తెచ్చి వాళ్ళ నాన్న మలేషియా నుంచి పంపించారు అన్న నిజం మరి ప్రభావతి తెలుసుకుంటుందా? తెలుసుకొని ఎలా నిలదీస్తుంది? కామాక్షి, వదినా ఆయన మలేషియా నుంచి రావడం ఏంటి? అతను మటన్ అమ్ముతాడు, అతను మటన్ కొడతాడు, అతనేంటి రోహిణికి మామయ్య? నువ్వు పొరపాటుగా వినుంటావు, వాళ్ళ మామయ్య ఇంకెవరో అయ్యుంటారేమో అని కామాక్షి చెప్తుందా? మరి ఆ తర్వాత ప్రభావతి ఏం చేస్తుంది? ఇంకా అలాగే మీనాకి బంగారు పుస్తెల తాడు మెడలో వెయ్యలేడు, ఇంకా నల్ల పూసలు కూడా మీనాకి మెడలో వెయ్యలేడు అని చెప్పి సురేంద్ర అనుకున్న సమయంలో బంగారు పుస్తెల తాడు తీసుకొచ్చి వాళ్ళ మొహం మీద కొట్టినట్టు మీనాకు వేసి నల్ల పూసల కార్యక్రమం మీనాకి అంగరంగ వైభవంగా జరిగేటట్టు మరి చేస్తాడా? ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఏం మలుపు తిరుగుతుంది? ముందు ముందు.